చంద్రబాబు గారేమో చేసిన మంచి చెబుదామని బ్యానర్ ఐటమ్ వేయించుకుంటున్నారు కానీ ఓట్ చేసి చంద్రబాబు గారి దాన్ని గెలిపిస్తే మంచి కాదు మమ్మల్ని ముంచారు అని జనాల అభిప్రాయంగా ఉంది ముంచిన వాళ్ళే మంచి చేస్తాం లేక మంచి చెప్పుకుంటాం అని చెప్తున్నారంటే దయాలు వేదాలు అందిస్తున్నట్టే చంద్రబాబు గారు ఏ మంచి చెప్పుకోవాలనుకున్నారు సంవత్సరం రోజుల్లోనే లక్ష యాభై వేల కోట్లు అప్పు చేయడం మన రాష్ట్రానికి మంచిదా లేక ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీల పేరుతో ముప్పై రెండు వేల కోట్లను జనం ఎత్తిన బారుతే చంద్రబాబు గారు ఒకే సంవత్సరంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు జనం ఎత్తిన మోపారు ఈ మంచి చెప్తున్నారా లేక రైతులు ఇప్పటికే దిట్టుబాటు ఆత్మహత్య చేసుకున్నవారు ఆత్మహత్య చేసుకుంటున్నారు లేకపోతే

ఇక చెయ్యని హామీలు అయితే సూపర్ ఎన్నో ఉన్నాయి చంద్రబాబు గారు అన్నదాత అన్నారు ప్రతి సంవత్సరం ఇరవై వేలు రూపాయలు ఇస్తామన్నారు ఇవ్వాల్సిన రైతు రైతులు సంఖ్య డెబ్బై తొమ్మిది లక్షలైతే ఈయన అరవై ఏడు లక్షలు ఇస్తామంటున్నారు దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షల మంది రైతులకి ఉంచే ప్రయత్నం చేస్తున్నారు కలిదీవన పథకం అయితే ఎనభై ఏడు లక్షల మంది పిల్లలు చదువుతుంటే అరవై ఏడు లక్షల మంది బిడ్డలు చేయించి ఇరవై లక్షల మంది ఉంచే ప్రయత్నం చేస్తున్నారు ఇక గ్యాస్ సిలిండర్ అయితే అలా కొరాయిస్తున్నారు బస్సు సంబంధించిన ఉచిత బస్సు మహిళలకు అయితే చాలా చిన్న పథకం పదే పదే చెప్తున్నా కూడా పక్క రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలని చెప్తున్నా కూడా చంద్రబాబు గారు సంక్రాంతి దీపావళి ఉగాది ఇలా వేసుకుంటూ పోతున్నారు మహాశక్తి అని నెలకు పదే వందల రూపాయలు ఇస్తామన్నారు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన పేదవాళ్ళందరికీ ఇస్తానన్నాడు అంటే దాదాపు రెండు కోట్ల మంది ఉంటారు చాలా హెవీ బడ్జెట్ స్కీమ్ ఇప్పుడేమో చంద్రబాబు గారు దీన్ని కొత్తగా పిఫోర్ తో లింక్ పెట్టాలా అన్నట్టుగా మాట్లాడుతున్నారు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ డబ్బా కొట్టుకున్నప్పుడు లేకపోతే సూపర్ సిక్స్ అమలు చేస్తామని అప్పుడు తిరిగినప్పుడు పి ఫోర్ తో సంబంధం పెడతామని చంద్రబాబు గారు ఎక్కడా చెప్పలేదు ఇప్పుడేమో పి ఫోర్ కు పెడతాము అని చెప్తున్నారు మరి చంద్రబాబు గారి ఉంచే ప్రయత్నం కలుగుతే ఏంటి అని అడుగుతున్నాం ఇక నిరుద్యోగులు అయితే పాపం ఉద్యోగాలు రాక బిడ్డలు అటు ఇటు కాని పరిస్థితుల్లో ఎంతో మంది అల్లాడిపోతున్నారు నిరుద్యోగ వృత్తి అన్నారు నిరుద్యోగ వృత్తి పోయిన ఎలక్షన్ లో కూడా అంటే చంద్రబాబు గారు మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇదే హామీ ఇచ్చారు అప్పుడు అమలు చేయలేదు ఇప్పుడు అమలు చేసే సూచనలు ఎక్కడా కనిపించడం లేదు మరి ఇలాగైతే చంద్రబాబు గారు ఏం మంచి చెప్పుకుంటారో అర్థం కావటం లేదు